హాయ్ సాహసయాత్రికులారా, ఒక పెద్ద తెలుగు దిక్కుల వేటకు సిద్ధమా? ఇక్కడో పెద్ద రహస్య నిధి దాగి ఉంది. మరి దాన్ని కనుక్కోవడానికి మన సాహసయాత్ర మొదలుపెట్టేద్దామా? ఈ ప్రయాణం చాలా సరదాగా ఉండబోతోంది. పదండి. ఊహించుకోండి, ఒక రహస్య నిధిని కనుగొంటే ఎంత బాగుంటుంది! అద్భుతంగా ఉంటుంది కదూ? మనమిప్పుడు సరిగ్గా అలాంటి ఒక పెద్ద సాహసయాత్రకే బయలుదేరుతున్నాం. మన దగ్గర దానికోసం ఒక రహస్యమైన పటం కూడా ఉంది.
అయితే ఒక చిన్న చిక్కు ఉంది. ఆ నిధిని మనం కనుక్కోవాలంటే ఒక రహస్యమైన తెలుగు దిక్కుల కోడ్ నేర్చుకోవాలి. ఈ కోడ్ మనకు తెలిస్తేనే ఆ పటాన్ని చదివి నిధి ఎక్కడుందో కనిపెట్టగలం. సరే, ఇంకెందుకు ఆలస్యం, మొదలుపెట్టేద్దాం.
సరే, మన సాహసం ఎక్కడ్నుంచే మొదలవుతోంది. ఈ ప్రయాణంలో మనకు దారి చూపించడానికి, ఇంకా ఆ రహస్య కోడ్ను అర్థమయ్యేలా చెప్పడానికి మనకు సహాయం చేయడానికి ఒక గైడ్ కూడా ఉన్నారు.
ఈ చిక్కులు పెడుతున్న పటాన్ని చదవడంలో మనకు సహాయం చేయడానికి ఒక నిపుణుడిని పరిచయం చేస్తాను. ఆయనే మన మార్గదర్శి.
ఆయనే రమేష్. ఈయన ఒక గొప్ప తెలుగు పండితులు. ఆ రహస్య కోడ్ను విడమరిచి చెప్పడంలో రమేష్ గారే మనకు సహాయం చేయబోతున్నారు.
మన నిధి వేటలో మొదటి అడుగు ఈ పటంలో ఉన్న కొన్ని ప్రాథమిక గుర్తులను నేర్చుకోవడం. ఇవే మన మొదటి ఆధారాలు. చాలా జాగ్రత్తగా వినాలి మరి.
సరే, ఇది చూడండి. పటంలో మనం ఎటువైపు తిరగాలో చెప్పే అతి ముఖ్యమైన పదాలు ఇవి. కుడి అంటే రైట్, ఎడమ అంటే లెఫ్ట్. గుర్తుపెట్టుకోండి, కుడివైపు మరియు ఎడమవైపు.
ఇప్పుడు మనం ఎటువైపు నడవాలో చూద్దాం. ముందు అంటే ముందుకు వెళ్ళాలి. వెనుక అంటే వెనుకవైపు చూడాలి లేదా వెనక్కి వెళ్ళాలి. చాలా సులభం కదూ? ముందుకు వెళ్ళడమా, వెనక్కి రావడమా? కొన్నిసార్లు ఆధారాలేమో ఎత్తైన ప్రదేశాల్లో ఉంటాయి, లేదా కింద ఎక్కడైనా దాచిపెట్టి ఉండొచ్చు. పైకి అంటే పైకి చూడాలి, కిందకి అంటే కిందకు చూడాలి. మన నిధి ఎక్కడైనా ఉండొచ్చు. కాబట్టి అన్ని వైపులా గమనిస్తూ ఉండాలి. ఓ, ఒక్క నిమిషమాగండి. పటం మనకేదో సూచన ఇస్తోంది. పైకి చూడండి అని చెబుతోంది. అందరం ఒక్కసారి పైకి చూద్దాం. ఏమన్నా కనపడుతోందా? బహుశా మన తర్వాతి క్లూ అక్కడే ఉందేమో.
అద్భుతం! ఇప్పుడు మనం పటంలోని పెద్ద దారుల గురించి తెలుసుకుందాం. ఈ ప్రపంచంలోని నాలుగు మూలలను ఎలా దాటాలో చూద్దాం. ఇది మన ప్రయాణంలో చాలా ముఖ్యమైన భాగం. జాగ్రత్తగా గమనించండి.
ఇవే మన పటంలోనే నాలుగు ప్రధాన దిక్కులు. ఉత్తరం అంటే నార్త్, దక్షిణం అంటే సౌత్, తూర్పు అంటే ఈస్ట్ మరియు పడమర అంటే వెస్ట్. ఈ నాలుగు మన ప్రయాణానికి ఒక దిక్సూచిలా పనిచేస్తాయి.
తూర్పు దిక్కును గుర్తుంచుకోవడానికి ఇదొక సులభమైన ఉపాయం. రోజూ సూర్యుడు తూర్పున ఉదయిస్తాడు. అంటే ప్రతిరోజూ ఉదయం సూర్యుడు వచ్చే దిశే తూర్పు. ఎంత ఆసక్తికరంగా ఉంది కదూ!
మరి సూర్యుడు అస్తమించే దిశ ఏంటో తెలుసా? అదే పడమర. సూర్యుడు పడమరన అస్తమిస్తాడు అంటే తూర్పుకు సరిగ్గా ఎదురుగా పడమర ఉంటుంది.
మన పటంలో ఇంకొక క్లూ దొరికింది. ఇక్కడ చూడండి, సీత ఉత్తరం వైపు వెళ్తోంది అని రాసి ఉంది. అంటే ఆమె నార్త్ దిశగా ప్రయాణిస్తోందన్నమాట. బహుశా మనం కూడా ఆ దిశగానే వెళ్ళాలేమో.
సరే సాహసికులారా, మనం నిధికి చాలా దగ్గరగా వచ్చేశాం. ఇప్పుడు నిపుణుల స్థాయి ఆధారాలు అంటే రహస్య మధ్యదారుల గురించి తెలుసుకుందాం. ఇవి కొంచెం కష్టంగా అనిపించొచ్చు, కానీ చాలా ముఖ్యం.
ఈ దిక్కులు మనం ఇందాక నేర్చుకున్న ప్రధాన దిక్కుల మధ్యలో ఉంటాయి. ఉదాహరణకు ఉత్తరం మరియు తూర్పు మధ్య ఉండేది ఈశాన్యం, అంటే నార్త్ ఈస్ట్ అన్నమాట. అలాగే మిగిలినవి ఆగ్నేయం, నైరుతి మరియు వాయువ్యం.
ఇదిగో, పటంలోని చివరి సూచనలు ఇక్కడే ఉన్నాయి. మొదటిది ముందుకు వెళ్ళాలి, తర్వాత ఈశాన్యం వైపు తిరగాలి. అక్కడొక పెద్ద బండరాయి వెనుక నిధి ఉంది. మనం నేర్చుకున్న పదాలన్నీ ఇక్కడ ఎలా ఉపయోగపడ్డాయో చూశారా?
అభినందనలు సాహసికులారా, నిధి దొరికేసింది. ఈ కోడ్ను ఛేదించడం నిజంగా అద్భుతం. ఇప్పుడు ఎవరైనా సరే ఒక గొప్ప అన్వేషకుడుగా మారిపోవచ్చు. కానీ ఒక నిమిషం ఆగండి. అసలైన నిధి బంగారం, వెండి కాదు. మనం నేర్చుకున్న ఈ కొత్త జ్ఞానమే అసలైన నిధి. ఈ జ్ఞానంతో ఇప్పుడు ఏ తెలుగు పటాన్నైనా చాలా సులభంగా చదవగలుగుతారు. సరే, ఇప్పుడు దీన్ని మన చుట్టూ ఉన్న ప్రపంచంలో ప్రయత్నిద్దాం. ఒక్కసారి ఆలోచించండి, మన ఇంటికి కుడివైపున ఏముంది? ఒక చెట్టు ఉందా? లేదా వేరే ఇల్లు ఉందా? ఇలా మన చుట్టూ ఉన్న దిక్కులను గమనించడం మొదలుపెట్టాలి.
ఇప్పుడు అందరూ ఒక తెలుగు అన్వేషకులే. మరి మన తదుపరి సాహసం ఎక్కడికి తీసుకెళ్తుంది? ఈ కొత్త జ్ఞానంతో ఇంకెన్ని కొత్త ప్రదేశాలను కనుగొనవచ్చు? ఆలోచిస్తూ ఉండండి.